కొడవలూరు మండల పరిషత్ కార్యాలయంలో టిడిపి మండలాధ్యక్షుడు నాపా వెంకటేశ్వర నాయుడు ఆధ్వర్యంలో వ్యవసాయ అధికారులు ఏడి అనిత రైతులకు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏడి అనిత రైతులు పండించుకుంటున్న పంటలకు ఎటువంటి మందులు వాడాలి, పంట పుష్కలంగా పండటానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కలిగించి శిక్షణ ఇచ్చారు. ఈ సందర్భంగా వ్యవసాయ అధికారి ఏడి అనిత మాట్లాడుతూ ప్రతి రైతు తాము పండించే వరి పంట ఏ రకం పండిస్తున్నారో వ్యవసాయ అధికారుల వద్ద ఈ పంట నమోదు చేసుకోవాలని, తద్వారా రాబోవు వరి కోతల సమయంలో ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేసే సందర్భంలో రైతులు ఇబ్బందులు పడకుండా తాము పండించుకున్న పంటను సులభంగా అమ్ముకునేందుకు దోహదపడుతుందని అన్నారు. కార్యక్రమంలో MPDO Subbarao, Gundalammapalem society chairman Madvelu Vineel Kumar Reddy, Ellaipalem society chairman Vamshidhar Reddy, మండల వ్యవసాయాధికారి విజయలక్ష్మి, గ్రామ పార్టీ అధ్యక్షుడు జిలానీ భాష, పల్లంరెడ్డి సురేష్ రెడ్డి, స్థానిక నాయకులు, రైతులు పాల్గొన్నారు.
వ్యవసాయ సాంకేతిక యజమాన్య సంస్థ ఆత్మ రైతు శిక్షణా కార్యక్రమానికి విచ్చేసిన మా రైతు సోదరులందరికీ, మనకి ముఖ్య అతిథిగా ఏవో మేడం అనితా మేడం గారికి, మా తోటి సహచరులు గుర్లంపాలెం సొసైటీ చైర్మన్ వినీల్ గారికి, ఎల్లాయపాలెం సొసైటీ చైర్మన్ వంశీ గారికి, ఇక్కడ వచ్చిన రైతు సోదరులందరికీ నా నమస్కారాలు. రైతులతో వాళ్ళ సమస్యలు ఏమున్నా అందరి దృష్టిలో పెట్టుకొని వాళ్ళ సమస్యలు ఏమైనా ఉంటే తీర్చుకొని కార్యక్రమం పెట్టుకుందామని మా మేడం గారు, ఏవో మేడం గారు, మండల వ్యవసాయ విజయలక్ష్మి గారు అందరూ అనుకొని ఓ నిర్ణయాన్ని ఈ కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. సాగు చేసే పొలం వచ్చి మ్యాక్సిమం 16,000 నుంచి 18,000 ఎకరాల వరకు ఉండొచ్చు. దీనికి సంబంధించి యూరియా మనకి 2,200 మెట్రిక్ టన్నులు అవసరం ఉండదు. యూరియా మనకి ఈ రోజు వరకు ఇప్పుడు వరకు మన ఏవో మేడం గారు కానీ వ్యవసాయ అధికారి విజయలక్ష్మి గారు కానీ మనకి 700 మెట్రిక్ టన్నులే యూరియా ఇచ్చారు. కొరవ మామూలుగా 2200 మెట్రిక్ టన్నులు లో బ్యాలెన్స్ 700 పోతే 1500 మెట్రిక్ టన్నులు మండలానికి రావాల్సి ఉన్నది. దానివల్ల మన వ్యవసాయం ఎంత కావాలో దాన్ని బట్టి కూడా మేడం గారు నిర్ణయించుకొని మనకి యూరియా ఇచ్చేదానికి సంసిద్ధతగా ఉన్నారు. ఈ బయట పుకార్లు యూరియా డిమాండ్ అని రైతులకు ఏదో చెప్పి పాపం వాళ్ళు ఏదో ముందుగా కొనిపెట్టి ఇళ్లలో స్టాక్ పెట్టుకునేటట్టు చేసుకుంటున్నారు. అంత దూరం పడాల్సిన పని లేదు. యూరియా సమృద్ధిగానే ఉంది. మన ఏవో మేడం గారు దాన్ని ముందుగా స్కెచ్ చేసి ఓ ప్లాన్ ప్రకారం కూడా అన్ని మన నియోజకవర్గానికి మేడం గారు కష్టపడి అన్ని చేస్తున్నారు. దానివల్ల మనం దాని గురించి ఆలోచించాల్సిన పని లేదు. పిఎం కిసాన్ అని కానీ అన్నదాత సుఖీభవ కానీ పడిన వాళ్ళు 6వ తేదీ గ్రీవెన్స్ డే మండలంలో పెట్టాలని ఎమ్మెల్యే గారు నిర్ణయించుకోకున్నారు. ఆ రోజు మనకి సమస్యలు ఏమున్నా కూడా ఆ రోజు మీరు తీసుకొస్తే మన ఆఫీసర్లు అందరినీ తీసుకొని కలెక్ట్ చేసుకొని మీ దాకా నెక్స్ట్ పడేదానికి కానీ మన ఆఫీసర్లు సహకరిస్తారని నేను ఆశిస్తున్నాను.
అంటే సోమవారం నుంచి ఇప్పటి వరకు కూడా రైతన్న మీకోసం అనే కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. అన్ని గ్రామాల్లో కూడా ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ కూడా ప్రభుత్వం రైతుల కోసం ఏం చేస్తుంది, ఏం చేస్తూ ఉంది, ఇప్పటివరకు ఏం చేసింది అని చెప్పడానికి మనకి ఒక సీఎం గారి లెటర్ కూడా పంపించున్నారు. సో దీన్ని రైతులందరికీ ఇస్తూ వీళ్ళందరి డేటాని కూడా ఎంతమంది రైతుల్ని కలిశారు అనేది కూడా ప్రతి ఒక్కరి ఫోటో కూడా అప్లోడ్ చేస్తా ఉన్నాం. మెయిన్గా చిన్న సన్నకారు రైతులు అంటే 70 నుంచి 80% చిన్న సన్నకారు రైతులు ఉన్నారు కాబట్టి ఈ 20,000 రూపాయలు వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుందనే ఉద్దేశంతో ప్రభుత్వం ఇస్తుంది. 15 ఎకరాల వాళ్ళకి, 10 ఎకరాల వాళ్ళకి 20,000 రూపాయలు మూలక రావు. కానీ 1 ఎకరా 2 ఎకరాలు ఉన్నవాళ్ళు చాలా మంది ఉన్నారు. 2.5 ఎకరాల లోపల ఉన్న వాళ్ళు 70% మంది ఉన్నారు. వాళ్ళకి 20,000 అనేది చాలా విలువైంది. వాళ్ళు విత్తనాలు కొనుక్కొచ్చుకుంటారు, ఎరువులు కొనుక్కుంటారు, కొంచెం పురుగు మందులు కొనుక్కోవడానికి కూడా ఓ 2 ఎకరాలకి సరిపోతుంది. గవర్నమెంట్ ఇస్తా ఉంది. అంటే 20,000 రూపాయల్లో మనకి 6,000 రూపాయలు పిఎం కిసాన్ వస్తుంది, 14,000 రూపాయలు స్టేట్ గవర్నమెంట్ ఇస్తుంది. అంతా కూడా డేటా చాలా పకడ్బందీగా వెరిఫై చేస్తున్నారు. కరెక్ట్గా వీళ్ళ పేరు మీద పొలం ఉందా లేదా అంటే రిజిస్ట్రేషన్ కాకుండా ఊరికి ఆధార్ లింక్ చేసుకుని అలా చేస్తున్నారని చాలా ప్యూరిఫై చేస్తున్నారు అన్నమాట గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు. తర్వాత మనకి మెయిన్గా 2019 ఫిబ్రవరి తర్వాత పొలం వస్తే గనక అది పిఎం కిసాన్కి అర్హులు కారు. అంటే ఫిబ్రవరి 2019కి ముందే పొలం ఉండాలి. అన్నదాత సుఖీభవ అలా కాదు. ఇప్పుడు మీకు రీసెంట్గా మీరు కొనుక్కున్నా కూడా మరలా మాకు గ్రీవెన్స్ మాడ్యూల్ ఓపెన్ చేస్తే వీళ్ళు కొత్తగా పొలం కొనుక్కున్నారని చెప్పి ఆ డేటా ఎంటర్ చేసేస్తే మేము దాన్ని అప్రూవ్ చేసేస్తే గ్రీవెన్స్ మాడ్యూల్లో చేస్తే రావడానికి అవకాశం ఉంటుంది. నెంబర్లో ఏ రకం వేశారు అనే దాన్ని మీ మన గ్రామంలో గ్రామ వ్యవసాయ సహాయకుల చేత ఈ పంట నమోదు చేయించుకోవాలి. నమోదు చేయకపోతే ఇన్ఫార్మ్ ఏవో గారికి చేయండి. ఏవో గారు వాళ్ళు చెప్పినా కూడా చేయట్లేదు అని అంటే నాకు తెలియపరచండి, మండలాధ్యక్షుడి గారికి చెప్పి వెంకటేశ్వర నాయుడు గారికి చెప్పి మాకు చెప్తే ఎక్కడ చేయలేదు అనేది అక్కడ వచ్చి మేము నిలబడి వాళ్ళ చేత చేపిస్తాం, మేము ఇబ్బంది ఏం లేదు. సో తర్వాత అందరూ కూడా నారుమళ్ళు పోసుకున్నారు కాబట్టి ఈ నారుమళ్ళు మనకి మామూలుగా నారుమళ్ళు పోయంగానే ఒక 10-15 రోజులకి మోం పిప్పు పురుగు అట్లాగా కనిపిస్తూ ఉంటుంది, రెక్కల పురుగు కనిపిస్తూ ఉంటుంది. ఒకసారి వేప నూనె కూడా పిచికారీ చేసుకోవచ్చు. సెంటు అంటే ఒక లీటర్కి 2 నుంచి 3 ml సరిపోతుంది అనమాట. అంటే వేప నూనె పిచికారీ చేసుకుంటే ఏంటంటే రెక్కల పురుగు మన పైరు మీద వాలకుండా ఉంటుంది. సో దానికి ఏమి మీరేమి కాస్ట్లీ పురుగు మందులు ఏమి కూడా పిచికారీ చేయని అవసరంలా. సో అలాగే చేసుకోవాలి. లేకపోతే ఒక వారం రోజుల ముందు నారు పీకుతారు అనంగా వారం రోజుల ముందు కార్బోఫిరాన్ 3G గుళికలు అంటే సెంటు నారు మడికి 160 నుంచి 180 గ్రాములు, 180 గ్రాములు ఇది తప్పనిసరిగా వేసుకుంటే మీకు మనం ప్రధాన పొలంలో నాటుగానే వెంటనే వచ్చేది మోంబి పురుగే మనకి. సో వీటిలన్నింటినీ కూడా మనం నెల రోజుల వరకు మనం కంట్రోల్ చేసుకోవచ్చు.